ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శ్రీ వెంకటేశ్వర్ యాదవ్ గురుస్వామి మహాపాదయాత్ర బృందం సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి శబరిమల చేరుకున్నారు.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
చేరుకొని ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకొని అనంతరం స్వామి మా- మాట్లాడుతున్నాడు, వినండి స్వాములు.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర పాదయాత్ర బృందం శ్రీ వేణుగోపాల గురుస్వామి గారి దివ్యాశీస్సులతో సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి బయలుదేరిన మహాపాదయాత్ర శబరిమల వరకు కూడా అందరూ కూడా స్వాములు ఎల్లవేళ సుఖశాంతులతో సంతోషంగా ఆ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని ఈరోజు పొద్దున నయ్యాభిషేకం చేసుకొని అందరు కూడా చాలా బాగున్నారు స్వామి. అలాగే ఈ శబరిమలలో ఏదైతే ఈ వాటర్ దిక్కేని ఏదైతే చెప్తున్నారో ఇబ్బందులు ఉన్నాయి, ముక్కులకు నీళ్ళు పోవద్దు అని చెప్పి, అవన్నీ ఏంది లేదు స్వామి, అంతా ఫేకు ఫేక్ న్యూస్. దర్శనం రాకుండా అందరు ఇక్కడ వాళ్ళు చేస్తున్న పరిస్థితులు అవి.